హలో అండి, welcome back to my channel. నేను మీ పూర్ణిమ. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. చూసారు కదా, అరిచేతిలో గోరింటాకు చాలా బాగుంది కదండి, ఎంత ముద్దుగా ఉందో. మీకు అదే ఆ వీడియో అయితే చూపించబోతున్నా అండి, ఎలా తయారు చేసుకుందాము అనేది. ఇక్కడ చూసారు కదండి, నేను ఒక పాత కుండ అయితే తీసుకున్నాను. నా దగ్గర అదే ఉంది, అదే తీసుకున్నాను. మీకు కుండ కానీ లేకపోతే ఒక చిన్న బౌల్ వేరే స్టీల్ గిన్నె అయినా తీసుకోవచ్చండి. నేను అందులో ఒక కుండలో చిన్న కటోర అయితే పెట్టాను. ఆ కటోర చుట్టూగా మనము ఇలా షుగర్ అనేది అప్లై చేసుకోవాలండి. సారీ, నేను ఇక్కడ ఫస్ట్ అయితే షుగర్ అప్లై చేశాను. ఇది మనము మైదా పిండితో మాత్రం చేసుకుంటున్నామండి, మైదాకు అనేది మాత్రము. ఇక్కడ నేను ఫస్ట్ షుగర్ యాడ్ చేశాను, తర్వాత కొంచెం గోధుమ పిండి యాడ్ చేశాను, తర్వాత కొంచెం మైదా పిండి యాడ్ చేశానండి. చూసారు కదా నేనైతే ఎలా యాడ్ చేస్తున్నానో, డెఫినెట్లీ మీరు కూడా అలాగే యాడ్ చేయండి. ఎందుకంటే ఇలా చుట్టూరుగా మనం చిన్నగా లోపల బౌల్ పెట్టాం కదా, ఆ బౌల్ చుట్టూరుగా పిండి, మైదా, షుగర్ అనేది యాడ్ చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడే మనకు అందులో స్టీమ్ అయ్యే వాటర్ అనేది అందులో వస్తుంది. మనం పైన కొంచెం వాటర్ బౌల్ కూడా పెట్టుకోవాలి కాబట్టి అలా స్టీమ్ అయ్యేది అనేది వచ్చి షుగర్ అంతా సిరప్ అనేది వచ్చి, షుగర్ అయినా సరే పిండి అయినా సిరప్ ఉంటుంది కాబట్టి అందులో వచ్చి మొత్తం పడుతుందండి. అందుకే అలా చూసారు కదా ఎలా పెట్టానో, మీరు కూడా డెఫినెట్ అయితే అలాగే పెట్టుకోండి. ఇప్పుడైతే మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాం. వెనకట అయితే పొయ్యిల మీద పెట్టేవారు, మనకి ఇక్కడ పొయ్యిలు అనేది ఇప్పుడు ఎవరు వాడట్లేరు కాబట్టి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక వాటర్ బౌల్ పెట్టి పైన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఉంచుకున్నానండి. అయిపోయింది. చూసారు కదా, నాదైతే కోన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కోన్ను మనం ఎక్స్టెండ్ అంటే ఒక తీసాను బయటికి, ఒక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నేనైతే ఎలా ట్రాన్స్ఫర్ చేసుకున్నానో మీకు అది కూడా చూపించాను. నా కుండను కూడా చూపించాను, ఎందుకంటే లోపల ఏమీ డ్యామేజ్ కాలేదు, అలాగ నీట్గా వచ్చేసింది అని చూపిస్తున్నాను అంతే. ఇక్కడైతే దాన్ని ఒక వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే కుంకుమ నా మైదాకు అయితే తీసుకున్నాను. ఇవి రెండింటిని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనకు తగినంతగా కుంకుమ వేసుకుంటూ మనకు ఎలా పెట్టుకుంటామో అలా కొంచెం లూజ్లో మనీ చాలా గట్టిగా పెట్టుకుంటే బాగుండదు, ఎందుకంటే చాలా మనకు చెయ్యిలు అనేది తిరిగేదండి. కొంచెం మామూలుగా కన్సిస్టెన్సీ బట్టి మనమైతే పెట్టుకోవాలి, కలుపుకోవాలండి. నేనైతే అదే చూపిస్తున్నాను మీకైతే ఎలా కలుపుకుంటున్నానో. నాకు తగినంత మోతాదులో అయితే నేనైతే కలుపుకున్నాను, మీరు కూడా తగినంత మోతాదులో కలుపుకోండి డెఫినెట్గా అయితే. ఇక చూసారు కదా, మా పాప ఆల్రెడీ వచ్చేసింది, నాకు పెట్టు మమ్మీ అనేసి. నేనైతే ఫస్ట్ మా పాపకైతే పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వాళ్ళైతే ఉంచుకున్నారండి. తర్వాత నేను కూడా పెట్టేసుకున్నాను. చూడండి, నా కన్సిస్టెన్సీ అయితే చాలా చిక్కగా ఉంది కదండి, మరీ చిక్కగా కాదు మరీ పలసగా కాదు, అలా ఉండాలండి. నేనైతే చందమామ పెడుతున్నానండి. మా పాపకైతే చందమామ అంటే చాలా ఇష్టం కదండి ఎవరికైనా సరే.